నమస్తే. ఈరోజు ఏదైతే MLC తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి అనేది చాలా బాధాకరం. ఏదైతే కల్వకుంట్ల కవిత తన అనుచరులను పంపించి తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన, ఆఫీస్ సిబ్బంది పైన, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో మల్లన్న గన్మెన్స్ పైన ఆ లేడీసు, వాళ్ళు లేడీసా లేదా బీది రౌడీలా అంత నీచంగా ప్రవర్తించారు. ఇది దా ఈ దాడి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలాసార్లు తీన్మార్ మల్లన్న పైన దాడులు జరిగినాయి. తీన్మార్ మల్లన్న వెనుక తెలంగాణ ప్రజలు ఉన్నారు. కానీ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కూడా కల్వకుంట్ల కుటుంబాన్ని అహంకారం అనేది తగ్గడం లేదు. అవ్వ కల్వకుంట్ల కవిత గారు, మీకు ఏదైనా పంచాయతీ ఉంటే అది మీ అయ్యతోని మీ అన్నతోని మీ పంచాయతీ కుదిరించుకొని మాట్లాడుకోరి. కానీ ప్రజల కోసం ఏదైతే బీసీ రాజ్యం కోసం కొట్లాడుతున్న తీన్మార్ మల్లన్న పైన ఏందవ్వా మీ పంచాయతీ? అనుచరులను పంపించి నువ్వు దాడి ఏం చేయాల్సిన అవసరం ఏముంది? అంటే మీరు నీ అనుచరులు క్యూన్యూస్ ఆఫీస్ పైన దాడి చేసి తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్న గన్మెన్ దగ్గరికి వెళ్ళి తన రివాల్వర్ తీసుకొని తీన్మార్ మల్లన్నను చంపేయాలని చూస్తే వారికి అప్పటికి ఓపిక నశించి గాలిలోకి వాళ్ళు ఫైరింగ్ చేశారు. మళ్ళా ఉల్టా మీరే ప్రెస్ మీట్ పెట్టి అమాయకమైన ప్రజల మీద కాల్పులు జరుపుతారా అని మాట్లాడతారు. ఇదా మీరు చేసేది? మీరే మీ అనుచరులను పంపిస్తారు, మీ అను అనుచరులను పంపిస్తారు, మీరే దాడులకు పాల్పడతారు, మీరే అని చేస్తారు, మళ్ళీ ఉల్టా మీరే మాట్లాడతారు. అయితే దీనిపైన మాట్లాడడానికి మనతో సిద్దిపేట జిల్లా తీన్మార్ మల్లన్న సభ్యులు వచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే రండి అన్న స్టూడియోలోకి.
నమస్తే.
అన్న నమస్తే.
నమస్తే.
ఏదైతే ఈరోజు తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన, ఈరోజు తీన్మార్ మల్లన్న కార్యాలయం పైన మల్లన్న మీద ఈ దాడి జరిగిందో, ఈ దాడి గతంలో కూడా చాలాసార్లు జరిగినాయి. దీని మీద అసలు ఏం చెప్పదలుచుకురన్న మీరు?
ఇప్పుడు మనకు తీన్మార్ మల్లన్న గారు
చెప్పు.
తీన్మార్ మల్లన్న గారు గతంలో నుండి కూడా గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను బయట పెడుతూ తను ఒకే ఒక్కడే పోరాటం చేసి ఈరోజు దొరల పరిపాలనను అంతమొందించిండు కాబట్టి ఆయన పైన కక్ష సాధింపు కోసం ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కల్వకుంట్ల కుటుంబం కావచ్చు చేస్తున్నటువంటి కుట్ర. బీసీ
అంటే తీన్మార్ మల్లన్న ఏమన్నాడంటే, ఒకటి ఒక వడు వాడాము, అందుకోసమే ఏదైతే మంచం కంచం అనే పదం వాడిండు, అందుకోసమే నోరున్నది కాబట్టి మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే ఇట్లనే జరుగుతుందని చెప్పి ఎమ్మెల్సీ కవిత గారు ఇంతకుముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు.
ఇప్పుడు మంచం కంచం అనేది, కంచం అనే పదం అంటే ఒక అన్నాన్ని మనం ఒక అవగాహించుకోవడానికి చెప్తాం. ఇప్పుడు మంచం అనే పదానికి వచ్చేసి మనం ఏదైనా ఉంటే వియ్యం గురించి మాట్లాడుకోవడానికి లేక మన మంచి రిలేషన్షిప్కి సంబంధించినటువంటి ఒక మాట. అది అన్న తమ్ముడు కావచ్చు, అక్క చెల్లెల పదం కావచ్చు, ఏదైనా. మీరు దాన్ని తప్పుగా ఊహించుకొని అంటే విషయాలని పెద్దగా చేసేసుకుంటూ దీన్ని ఒక ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి బీసీ నాయకుడిని, బీసీల కోసం పోరాటం చేస్తున్న ఒక వ్యక్తిని మీరు దాడి చేసి ఆయన పైన కాల్పులు జరిపి చంపడానికి హత్యాయత్నం చేయడానికి గల కారణం ఏంది? మీ కుట్రలేంది? మీరు చేస్తున్నారా? మరి చేపిస్తున్నారా? మరి మీ లోపల ఉన్నటువంటి ఏముందని?
అంటే ఇప్పుడు కవిత ఏమంటుందంటే, కవిత ప్రెస్ మీట్ పెట్టి కాల్పులు మేమే జరిపినాము, అది మీ వాళ్ళే జరిపిర్రు, అమాయకమైన ప్రజల మీద కాల్పులు జరుపుతారా, మీ మీకు మీ ఆఫీస్ పై దగ్గరకు వస్తే మాట్లాడడానికి వస్తే అని మాట్లాడుతుంది.
ఇప్పుడు అమాయక ప్రజలు అంటే గత కొన్నేళ్లుగా దర్బార్ నడుస్తుంది మల్లన్న దగ్గర. ఒక సీఎం కూడా చేయనటువంటి ప్రజా దర్బార్ మల్లన్న గారు నడుపుతున్నారు. ఇట్టి దర్బార్ని ఈరోజు ఉల్లంఘించడానికి గల కారణం అవసరం అనేది ఉండదు. వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు సక్రమంగా మాట్లాడి ఉంటే సామరస్యంగా జరిగిపోయే విషయం. గన్మెన్ దగ్గర నుంచి గన్ను గుంజుకోవాలి, వాళ్ళపైన దాడి చేయాలి అనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు గన్మెన్ గారు గాలిలో కాల్పు చేయడం జరిగింది తప్ప వాళ్ళపైన కాల్పులు చేయడం కానీ దాడి చేయడం కానీ జరగలేదు. వీళ్ళు దీనికి ఏదో ప్రొపగండా చేసి ఒక మల్లన్న గారి మీద, ఒక బీసీ బిడ్డ మీద, బీసీ ఉద్యమాన్ని ఏదో పక్కతో పట్టించాలని చెప్పి ఒక ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర ఇదని మేము భావిస్తున్నామన్న. ఎందుకంటే గత కొన్నేళ్లుగా మల్లన్న గారు ఒంటరిగా ఒక టీంని ఫామ్ చేసి టీం మీద జరుగు టీం ద్వారానే ఎంతోమందిని సేవలు అందించుకుంటూ ఒక రాజకీయం అంటే ఏంది, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఏంది అనే పదాలని వాడినటువంటి మనిషి ఆయన పైన దాడి చేయడానికి గల కారణం ఏంది, ఎందుకు ఇట్లా ఎంత కుట్ర, ఎందుకు బీసీ ప్రజల మీద, బీసీ నాయకత్వం మీద ఎందుకు మా మీద అంత కక్ష సాధింపు చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే ఇప్పుడు మల్లన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ మల్లన్నను గత కొంతకాలం నుంచి పక్కన పెట్టి సస్పెండ్ చేసింది. మరి ఇప్పుడు ఈ దాడిని ఖండించి కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుందా?
కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది అంటే ఈయన ప్రశ్నించడానికి వాళ్ళు జీర్ణించుకోలేకపోయి పక్కన పెట్టిందని మనం అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ప్రభుత్వం అనేది వాళ్ళ సొంతంగా అయితే వాడుకోరు కదా. ఒకవేళ ప్రజాస్వామ్యం బతికి ఉంది, ప్రజల కోసం పోరాటం చేస్తుంది వాస్తవికం అనేది ప్ర ప్రభుత్వానికి తెలిసి ఉంటే ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సిందే. ఒకవేళ మల్లన్న గారు తప్పుగా మాట్లాడి ఉంటే న్యాయ వ్యవస్థ ఉంది కదా, న్యాయబద్ధంగా వెళ్ళాలి. కానీ దాడులు చేయడం అనేది మాత్రము మంచిది కాదని చెప్పి మేము భావిస్తున్నాం.
అంటే ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కూడా ఇట్లా దాడులు గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో చాలాసార్లు జరిగినాయి.
అది వాళ్ళ ప్రొపగండానే. అది ఏదోటి చేయాలి, జనాల్లో ఒక ఏదో ఒకటి సృష్టించాలి, పుట్టించాలి, దాడులు చేయాలి, కరెక్ట్గా ఎవరు మాట్లాడుతారో వాళ్ళని ఒత్తేసేయాలి. అది వాళ్ళకి మొదటి నుండి చేస్తున్నటువంటి పని కదన్న. ఈ ఎవరు వీళ్ళు వస్తుర్రా వాళ్ళు వస్తుర్రా, ప్రభుత్వం వీళ్ళదా వాళ్ళదా కాదు, ఏకమై పోరాటం చేస్తున్నటువంటి బీసీలని విడగొట్టడానికి దొరలు అంతా కలిసి చేస్తున్న ఒక పోరాటం అని, అదే అట్లాంటి ఒక కుట్రని మేము అనుకోవచ్చు కదా.
తీన్మార్ మల్లన్న ఎజెండా ఏందన్న అసలు?
ప్రజలను ప్రజల్లా బతకడం, ప్రజలకు ఉన్నటువంటి హక్కులను వాళ్ళకి ఇప్పించడం, వాస్తవికం చదువు, విద్య, వైద్యం ఏదైతే సత్వర న్యాయం ముందు నుంచి చేస్తున్నటువంటి పోరాటం ఉందో వాటిపైన ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఆయన ఏ రోజు ప్రశ్నించకుండా ఉండలే. కాంగ్రెస్ పార్టీ ఆయన క్యాండిడేట్గా అనౌన్స్ చేసిన టైంలో కూడా ప్రశ్నిస్తుండు, ఎమ్మెల్సీగా గెలిచినప్పుడు ప్రశ్నించిండు, ఇప్పుడు ప్రశ్నిస్తుండు. ప్రశ్నించడమే తన తత్వం. ఆ ప్రశ్నించడం ద్వారానే కదా ఆయన ఒక ఎమ్మెల్సీగా గెలిచి లక్షలాది మందికి ఒక మంచి స్ఫూర్తినిచ్చేటువంటి నాయకుడు కదా. అలాంటి వ్యక్తి పైన దాడి చేయడానికి వీళ్ళకి ఏం ఆలోచన వస్తుందో అర్థం కాదు.
ఇప్పుడు దీని దాడిని దాడి పట్ల మీరు లా చివరగా చెప్పదలుచుకుంది ఏందన్న?
లేదు, దీన్నైతే మేము ఖండిస్తున్నామన్నా. ప్రజల కోసం పనిచేసే వాళ్ళపైన దాడి ఎవరిపైన చేసినా కానీ, మల్లన్న ఒకరేని కాదు, ప్రజల కోసం పనిచేసే అది ఏ పార్టీకి సంబంధించిన నాయకత్వం అయినా సరే, ఏ ఎలాంటి సంఘాలైనా సరే, ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళపైన దాడులు చేస్తే మాత్రం మేము ఖండిస్తున్నాం. తీన్మార్ మల్లన్న టీం సిద్దిపేట జిల్లా తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల ప్రెస్ మీట్లు, ధర్నాలు అలాంటివి జరుగుతూనే ఉన్నాయి, ఖచ్చితంగా జరుగుతాయి. మల్లన్న గారి మీద కాదు, న్యాయ వ్యవస్థ కోసం ఇది పోరాటం. మల్లన్న గారి మీద అభిమానం కావచ్చు, దాంతోపాటు ఆయన చేస్తున్నటువంటి న్యాయ పోరాటం కావచ్చు. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో మనకు, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మనకు కావాల్సింది మన హక్కు మనం తీసుకోవాలి, మనం ఉంచుకోవాలి, మనం వాడుకోవాలి అని నేర్పిస్తున్నటువంటి వ్యక్తి మల్లన్న గారు. అనుక్షణం మేము దీన్ని ఆయనకు సపోర్ట్ చేస్తూనే ఉంటాం. తప్పు చేసిన వాళ్ళపైన దీన్ని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
రైట్ అన్న, గజ్వేల్ నుంచి సిద్దిపేటకు వచ్చారు, తీన్మార్ మల్లన్న పైన దాడి జరిగిందని చెప్పి, జ ఇటు జరగన్న, దాడి జరిగిందని చెప్పి ఇప్పుడు మీరు ఈ దాడిని ఎట్లా ఖండిస్తున్నారన్న?
ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు జరగడం హేమనీయం. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గారు ప్రజల కోసం ఎంతో పోరాటం చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల కోసం తీన్మార్ మల్లన్న అనుక్షణం ఉదయం మొదలు నుంచి రాత్రి వరకు నిరంతరం ప్రజల కోసం ఎంతో శ్రమిస్తున్నాడు. ఆ శ్రమను గుర్తించిన ప్రజలు బీసీ పార్టీ పెడుతున్నాడు అనే ఒక సంకేతాన్ని ఇచ్చినప్పుడు ఈ అగ్రవర్ణాలు, దొరలు, రెడ్డిలు అందరూ వాళ్ళు గమనించినారు. వాళ్ళు ఏమని గమనించారంటే, మా రాజ్యం కూలిపోతుంది, బీసీ రాజ్యం వస్తుంది. బీసీ రాజ్యాన్ని వాళ్ళు దొరలు, అగ్రవర్ణాలు జీర్ణించుకోలేక ఈరోజు మల్లన్నపై దాడి చేయడం జరిగింది. ఇలాంటి దాడులు, ఇలాంటి సంస్కృతి ఒక బీఆర్ఎస్ పార్టీ గతంలో కూడా మీరు చూసిర్రు.
అంటే ఇప్పుడు కమ కవిత ఏమంటుందంటే MLC తీన్మార్ మల్లన్న నోరుంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కాబట్టి మా అనుచరులు, మా వ్యక్తులు అందుకనే తగిన బుద్ధి చెప్పారు అని చెప్పి కవిత అంటుంది.
నోరుంది కదా అని ప్రశ్నించడం హక్కు. వాళ్ళ కింద బానిసత్వం చేయడానికి ఎలాంటి ప్రజలు సిద్ధంగా లేరు.
తెలంగాణ సాధించుకుంది పన్నెండు వందల మంది అమరవీరుల సాక్షిగా, పన్నెండు వందల అమరవీరుల మరణాల సాక్షిగా తెలంగాణను సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేశాడు, తెలంగాణను ఆగం చేసిండు. ఇప్పుడు ప్రజలు మేలుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత సరే తండ్రి రాజకీయం అయిపోయింది కాబట్టి మళ్ళీ మేము తిరిగి రాజకీయంలోకి ఎలా రావాలంటే ఇప్పుడు ఆడపిల్లను ముందట పెట్టుకొని కేసీఆర్ రాజకీయం చేస్తున్నాను అనేది ముఖ్య ఉద్దేశం.
అంటే ఇప్పుడు కవిత సపరేట్గా జనగృతి అనే పార్టీ కూడా పెట్టుకుంది కదా, కల్వకుంట్ల కుటుంబంతో సంబంధం లేకుండా పని చేస్తా అని అంటుంది కదా.
ఓకే, ఎప్పుడే కానీ దొరలు మొత్తము ఒకటే, దొర ఫ్యామిలీ ఎప్పటికీ ఒకటే. వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ విడిపోవడం, ఈ జనాలను పిచ్చోళ్ళని చేద్దామనే ఆలోచన మాత్రమే ఉంటుంది దొరలకు. వాళ్ళు ఎప్పుడే కానీ ఈ రాజ్యం మా చేతిలో ఉండాలనే ఆలోచన తప్ప వాళ్ళకు ఏదీ లేదు. అది దాడులైనా చేస్తారు, దేనికైనా సిద్ధంగా ఉంటారు వాళ్ళు.
రైట్ అన్న, ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ దాడిని ఏ అంటే ఎలా మీరు చూడదలుచుకున్నారు?
ప్రశ్నించే గొంతు మల్లన్నను ఇలాంటి దాడులతోటో ఇంకా ఏదో చేసి ఆపాలనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. మీరు ఇంకా ఎన్ని దాడులు చేసినా తిరిగి ఈ రాష్ట్రంలో బీసీ పార్టీ పెట్టి రాజ్యాధికారం సాధించడమే మల్లన్న గారి లక్ష్యం. కంపల్సరీ బీసీ రాజ్యాధికారాన్ని తీసుకొచ్చి అణగారిన అణగారిన ప్రజలకు రాజ్యాధికారం ఇవ్వడమే తీన్మార్ మల్లన్న లక్ష్యం. ఇలాంటి దాడులకు ఎవరూ భయపడరు ఈ తెలంగాణ రాష్ట్రంలో.
రైట్, గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తీన్మార్ మల్లన్న పైన, క్యూన్యూస్ పైన అటు కేటీఏ రామారావు గారు బ్యాచ్ గతంలో ఎన్నోసార్లు దాడి చేసింది. అయినా కానీ తీన్మార్ మల్లన్న వాళ్ళని ఏమనకుండా కోర్టులు ఇటు న్యాయస్థానాలు ఉన్నాయని చెప్పి వదిలేశారు. ఇప్పుడు కూడా తీన్మార్ మల్లన్న ఏమంటున్నారంటే న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళని వదిలేసాము, లేకపోతే మా వాళ్ళు తలుచుకుంటే మేము వాళ్ళని ఆఫీస్ గేట్ బయటకు కూడా దాటనీయకపోదామంటున్నారు. మేము కేవలం ప్రజల కోసం మేము కొట్లాడుతున్నాము, ప్రజల తరపున మేము కొట్లాడుతున్నాము. రానున్న రోజులలో బీసీ రాజ్యమే వస్తుంది, మేము వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో బీసీ ముఖ్యమంత్రినే నిలబెడతామని తీన్మార్ మల్లన్న చాలా కొద్ది రోజుల నుంచి ఒక తన పట్టుదలతోని ముందుకు పోతున్నాడు. అండ్ కొంతమంది నాయకులతోని అందరినీ కలిసికట్టుగా పని చేసుకుంటూ పోతున్నాడు. కానీ కల్వకుంట్ల కవితను తను అన్నమాట ఏమి లేదు, మేము కుటుంబ సభ్యులకు కుటుంబ సభ్యులాగానే మేము మాట్లాడాము అని ఆ ఒక్క మాటనే అన్నాను, దానికి ఆ తప్పు లేదు అని చెప్పి అంటున్నాడు. కానీ కవిత మాత్రము నోరున్నది కదా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇలానే దాడులు జరుగుతాయని అంటున్నారు.
కానీ ఎంత చేసినప్పటికీ కూడా కల్వకుంట్ల కవిత గారు చేసిన ఏదైతే ఈరోజు జరిగిన క్యూన్యూస్ పైన దాడి ఉన్నదో అది చాలా అంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఒక గన్మెన్, ఆ గన్మెన్ గేటు డోర్ కాడ నిలబడితే ఆ గన్మెన్ని నీలాంటి తోటి ఆడవాళ్ళే గన్మెన్ ఒక డ్యూటీలో విధులు నిర్వహిస్తున్న గన్మెన్ పైన దాడి చేసుడు చాలా అంటే చాలా అసలు అది తప్పు. ఎందుకంటే మీరు ఒక ఆడ సమాజానికి ఎట్లా ఉండాలంటే గౌరవంగా ఉండాలి. వీధి రౌడీల్లాగా మీరు ప్రవర్తించడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇట్లా దాడులు చేసుకుంటా పోతే మొన్నటి మొన్నటిదాకా కూడా రెండు ఛానళ్ళ పైన, ఒకసారి మహా న్యూస్ పైన, ఒకసారి ఆంధ్రజ్యోతి పైన కూడా దాడులు చేసిర్రు. ఇట్లా మీరు దాడులు చేసుకుంటా పోతే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినా కానీ మీ అహంకారం అనేది తగ్గడం లేదు. ఈ దాడులకు ఎవరు కూడా భయపడరు. రానున్న రోజులలో ఏదైతే తీన్మార్ మల్లన్న పెట్టుకున్న సిద్ధాంతం ఉన్నదో, తెలంగాణ రాష్ట్రంలో బీసీలదే రాజ్యం రావాలి, మా హక్కులను మేమే చెప్పుకుంటాం అనేది ఏదైతే ఉన్నదో అదే ముందటికి తీసుకుపోతారు. ఈ దాడులకు ఎవరు కూడా భయపడరు. సిద్దిపేట జిల్లా టీం తరపున ఇక్కడ అన్న గజ్వేల్ నుంచి వచ్చిండు, సిద్దిపేట జిల్లా షాదులు కూడా ఇక్కడనే ఉన్నాడు. వాళ్ళు కూడా చెప్తున్నారు, గతంలో ఎన్నో దాడులు జరిగినాయని మేము చాలాసార్లు చూసినాం, ఇప్పుడు కూడా ఈ దాడులు పెద్ద మేము అది చేయలేము, కానీ మీ కుటుంబం మీ ప్రభుత్వం పోయింది కదా, ఇప్పటికైనా మీరు మారాలి అని చెప్పి అంటున్నారు. మీకు బీసీలకు ఎలాంటి సంబంధం లేదు. ఇది వెలమలకు సం వెలమలకు అసలు వెలమలు ఈ బీసీలకు ఎందుకు వస్తారు అని చెప్పి అంటున్నారు. రానున్న రోజులలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది బీసీ రాజ్యమే అని చెప్పి చెప్తున్నారు. రైట్.